హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఇందులో ఉన్న మెసేజ్ అర్థమవుతుంది. పాము వెళ్తుంది చూడండి. నిజంగా ఇందులో మీరు మొత్తం వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే పాత జమానా మాటలు కొన్ని నేను విన్నా ఈరోజు, అందుకే వీడియో తీసిన. అక్కడికి వీడియో తీయడానికి వెళ్ళినాం కాబట్టి నిజంగా కొంచెం మీరు వీడియో కొంచెం ఓపిక చేసుకొని వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, కొంచెం వీడియో చూసేయండి టోటల్గా.
నువ్వు తిడితే కొడితే పడ్డ జనం బోదరా.
మనం ఎందుకున్నది ఓపు బాగున్నది. ఆడిలో పడుతుంది కదా.
ఎండ పడుతుంది, ఎండ పడుతుంది, చెట్టు ఎక్కుతుంది, ఎక్కిన
ఎక్కడ అది ఎక్క పట్టినా ఎక్కడ
ఏంటిది? ఇది ఏంటిదిరా? ఇగో ఎక్క
చెట్టు ఎక్కినా
కెమికల్ వేసుడు.
ఇవి కెమికలు ఇసుకలని ఏమో నీళ్ళు కొట్టుకొని తాగితే ఎంత
ఆ, ఆ, మంచి
ఇంట్లోనే.
ఫ్రెష్ ఉంటుండే.
ఫ్రెష్ ఫ్రెష్ ఇది అంతా కెమికల్.
ఓయ్, అప్పుడు మస్తు దొరికినాం.
మోకాళ్ళ నొప్పులు, అమ్మమ్మ నొప్పులు.
ఎదురా
వస్తున్నా వచ్చేస్తున్నా.
అది కడవ కడవ
ఏడునా నీవేం లేస్తుంది, పోతున్నా లేస్తుంది ఇది అదే కదా.
అది కడవ
అరిస్తే
అంటే
ఇక్కడ వస్తుంది. నాడు నాడు అసలు నాడు
దొడ్డైతే ఇట్లా కాళ్ళు జారిగిన
దొడ్డుగా పది.
దొడ్డుగా అది దొడ్డుగా సన్నగా లేదు మరి.
మనం ఎందుకున్నది ఓపు బాగున్నది. ఆడిలో పడుతుంది కదా.
ఎండ పడుతుంది, చెట్టు ఎక్కుతుంది, ఎక్కిన
ఎక్కడ అది ఎక్క పట్టినా ఎక్కడ
ఏంటిది? ఇది ఏంటిదిరా? ఇగో ఎక్కలేదు.
చెట్టు ఎక్కినా
ఏంటిది
వా ఏం మూతి పెట్టిలో పడదు అది.
కనిపిస్తుందా?
అనిపిస్తుంది. ఓ ఈయన అన్ని అక్కానే మనం.
ఏంటిరా? ఇగో
అగో గీద గీ చెట్టు కాడ ఆగింది, కట్టె కాడ ఆగింది, కట్టెను పట్టుకుని ఆగింది. అగో మూతి పెట్టింది చూడ, మూతి మీద
మీదికి మోసిన
మెల్లగది నీసు ఎక్కువ ఇక్కడ వస్తా అది చూడు. పాయ లోపలికి పాయ
అక్కడ వెళ్తుంది కానీ అక్కడ పోయింది అది, అక్కడ పోయింది, అక్కడ అక్కడ కూడా పోయింది అనిపిస్తుంది.
మస్తు అలాగే
అక్కడ ముందు ఎందుకు పోతాం చూడు, ఆడ కుండలు వేసింది చూడు మూలకు.
చేపలు కూడా చూడు ఎట్లున్నాయి.
పిల్లలు
గుండె చేపలు బాగానే
ఉంటాయి.
రక్త పింజరా.
ఒకసారి రెండు మూతల రెండు మూతల పాము చంపిన తెలియక ఆయన
నీళ్ళు కొట్టద్దు కానీ నీళ్ళు కొట్టింది దాంట్లో.
అట్లా మేము మస్తు చంపినాం.
తెలియక చంపిన అసలు చంపొద్దు, పాములను చంపనే వద్దు.
ఇలా కరెక్ట్ ఎంత చేపలు కూడా ఉన్నాయి చూడు.
ఇవేం కట్టిర్రు ఇవి?
ఇది కొత్తగా వేసి వీటికి ఎంత ఇంత దూరం ఇప్పుడు కట్టిరు.
ఇది వీడికించి చెద్దరం కొత్తది వేసిర్రు అనమాట. కిందికి ఉండే జర లేపిండు, మళ్ళీ అది బొడికెందుకు ఇట్లా ఉండే ఇట్లా. ఇది
అవు ఇట్లుండే అంతే ఇక్కడ కొడుతుంటే
ఇది పెద్ద గట్టిరు కట్టేటప్పుడు.
ఈ మెట్లు కూడా లేకుండే
ఇవన్నీ మళ్ళా పైసలు వచ్చినాయి దీనికి. దోవిరు
వేసారు.
ఇసుకలని ఏమో నీళ్ళు కొట్టుకొని తాగితే ఎంత ఫ్రెష్ ఉంటుండే.
మంచి ఫ్రెష్ ఫ్రెష్. ఇది అంతా కెమికల్ కెమికల్కు మోకాళ్ళ నొప్పులు, అమ్మమ్మ నడుముల నొప్పులు.
నడుముల నొప్పులు, బొక్కల అరుగుడు.
ఎట్లా నొప్పులు ముప్పై ఏళ్ళకి నడుములు పట్టుకునేలా.
కాల పెట్టిన మైప కాల పెడతారు కదా, కాల పెడతారు కదా. ఇప్పుడు ఆ బొందలగా శ్మశాన వాటికన కాల పెట్టిన బొక్కలు ఏడునో నదిలో కలుపుతారు. ఆ నది నీళ్ళు మనకు ఫిల్టర్ చేసి వస్తున్నాయి. ఆ బొక్కలు కూడా బొక్కలు అది కూడా మనము తాగుతున్నాం కదా.
మనది మనమే తాగుతున్నాం.
ఏడునో సింగూరులలో శ్రీశైలము ఏడునో కలుపుతున్నారు అవి.
ముత్యాలు పోసినాయి ఎరిగి ఆడికి పోతున్నాయి అన్ని భూములు ఎక్కువ.
ఎక్కడికి ఏం ఏం కొట్టుకొచ్చేది తెలియదు నదులలో.
తిరగండి మరి అంతే. మనుషులు పోతారు, అన్నీ పోతాయి అలా.
మాన్సులు కూడా పోకొచ్చినారు.
అందులో ఎన్ని జంతువులు, ఎన్ని ఎన్ని రకరకాల ప్రతి జీవి ఉంటుంది అందులో.
అన్ని ఫిల్టర్ అవుతాయి. నీలాలం పొలాలు ఉంటాయి భూమిలో.
పగులుతప్పుడు మరి మందు కలుపుతారు, నీళ్ళు తయారవుతుంది.
ఈ వానలకు తయారైన నీళ్ళు ఇవి.
నీడ నీళ్ళ పెట్టకొచ్చింది మనం పొద్దున తీసి కాలు పెట్టినప్పుడు కూడా ఉంటుండే నీళ్ళు ఇలా.
నీళ్ళు ఎప్పటికి ఉంటుండే. లంబడోళ్ళు ఈడనే నీళ్ళు కొండ పోయి బతికిరు మరి వాళ్ళు. గడ గడ గుంతుండే, గడ గిట్ల గింత బాయిలాక గుంత కొట్టుకున్నారు వాళ్ళు వీళ్ళు.
మరి తాగడానికి బోర్లు లేవు అలా రాసుకో.
అప్పుడు ఏం లేకుండా వాళ్ళ దగ్గర సర్వలు మోస్తుర్రు తెలుసా.
అప్పుడు ఎన్ని వాళ్ళు?
ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు కడవలు కూడా అవుతుర్రు నెత్తి మీద. ఎనీ టైం నీళ్ళు ఉండేది కూడా ఈడైతే.
ఈతల బోర్లు
మాకు తెలివి వచ్చిన నుంచి ఎనీ టైం ఒక ఏడు ఎండిపోయింది.
దొంగలు వీళ్ళు,
అప్పుడు వానల వల్లే చూడు.
ఇతరాలకు ఆ రాపిడి వల్ల కూడా మరి పంటలు మారుతాయి.
నువ్వు ఎండకు బిసిరా ఇరా మంట మంట నిప్పుకలు లేస్తే ఆ నిప్పుకతోటి ఇది అంటుకుంటుంది. దూదిగా ఇది పచ్చిగుంటాయి కదా.